కనిపిస్తోందా?
బేసిక్గా ఇందులో ఒక రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడ ఉంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ లేకపోతే పని జరగదని చెప్పాడు.
హ్మ్.
అదే సందర్భంలో డబ్బులు ఇవ్వలేరు ఒకే రోజులో అని చెప్పాడు.
హ్మ్.
నాలుగు రోజులు పట్టింది కాబట్టి, లేదు అసలు పరిపాలన అంటే నాకు తెలుసు, ఒక్క రోజులోనే పొద్దునుండి రాత్రి లోపు ఇప్పించేస్తున్నాం చూసారా అని పబ్లిక్ కమ్యూనికేట్ చేయడం అన్నటువంటిది దీని వెనకాల ఉన్న వ్యూహం.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక్కడ వాడుతున్నటువంటి ఒక్క సచివాలయ సిబ్బందినే కాదు, బయటికి జరుగుతున్నటువంటి సచివాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బందితో పాటు అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, వీళ్ళందరినీ వాడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవునవును.
ఈవెన్ కొన్ని చోట్ల వాలంటీర్లను కూడా వాడారు,
అవును. అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళని. రాజీనామా చేసినోళ్ళు కాకుండా ఉన్నవాళ్ళని.
రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాళ్ళని కూడా వాడారు.
మళ్ళీ ఒక అయోమయం ఏమైనా స్టార్ట్ అయిందా? వాలంటీర్‌లకి, ఈ సచివాలయ సిబ్బందికి అసలు వీళ్ళని ఉంచుతారా లేదా? తీసేస్తారా? వీళ్ళని కంటిన్యూ చేస్తారా? ఇప్పుడు పిలవడం, వాళ్ళతో పంపిణీ చేయడం, వాళ్ళకి పదివేలు ఇస్తానన్న దాని మీద కూడా ఇంకా క్లారిటీ ఇవ్వకపోవడం. ఒక అయోమయమా మళ్ళీ?
ఈ నాయకుల మాటలు చూస్తుంటే వాలంటీర్ వ్యవస్థని తీసేసేటట్టే కనబడుతుంది.
అంటే కంప్లీట్‌గా తీస్తారా? లేదంటే వాళ్ళని దేనికి వేరే దానికి మొన్న ఆయన పార్థసారథి గారు ఏదో అన్నారంటున్నారు కదా! ఎలా వాడాలో వాళ్ళని అలా వాడతాం వాలంటీర్‌లని తీసేస్తాం.
అదే అంటుంది అసలు ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటి అంటే, ఇప్పుడు వాలంటీర్లని వీళ్ళందరినీ వైసీపీ మనుషులుగానే చూస్తున్నారు వాళ్ళు, అది క్లియరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళకపోయినా సరే వాళ్ళని, ఇంకోటి ఆ వ్యవస్థ మీద వీళ్ళకి ఎవరికి ఇష్టం లేదు, ఆ వ్యవస్థ వలన జనం దగ్గరికి వెళ్తున్నారు అన్నటువంటి ఫీలింగ్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం ఇప్పుడు ఫస్ట్ ఇవాళ చూస్తారు.
హ్మ్.